ఏపీలో దోమల నివారణకు ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఏపీ ట్రైబల్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. వారం పాటు స్పెషల్ డ్రైవ్ చేపడతామన్నారు. ఈ వారం రోజులు దోమలు పెరగకుండా, మురుగునీళ్లు నిల్వ కాకుండా శానిటేషన్ కు శ్రద్ధ తీసుకుంటామని తెలిపారు మంత్రి. మలేరియా, డెంగ్యూ, కలరా వంటి వ్యాధులు రాకుండా ఈ సీజన్లో ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నట్లుగా పార్వతీపురంలో తెలిపారు.
కాబట్టి ఖచ్చితంగా మనం వారోత్సవాలు
జిల్లా అధికారులతో కలిసి వివిధ అంశాలపై సమీక్ష చేశారు సంధ్యారాణి.
ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటివన్నీ కొంచెం వాటిని అరికట్టడానికి మనం అందరం కూడా పారిశుద్ధ్య వారోత్సవాలు అని మనం మొదలు పెడుతున్నాం. పారిశుద్ధ్య వారోత్సవాలు స్టార్ట్ చేసి ఒక రెండు మూడు వారాలు, అవసరమైతే నాలుగు వారాలైనా పెట్టి మొత్తం ఎక్కడెక్కడైతే కాలువలు కూడిపోయి ఉన్నాయి, ఎక్కడెక్కడైతే ఇంతకు పూర్వం చెత్తా చెదారం వేసి ఉంచారు, ఎక్కడైతే స్టాగన్గా అంటే నీరు మురికి నీరు ఉండిపోయిందో ఇవన్నీ కూడా గమనించి మొత్తం అధికారులందరూ కూడా ప్రతి వార్డుల్లో ప్రతి గ్రామాల్లోకి వెళ్ళి పారిశుద్ధ్య వారోత్సవాలు చేయడం జరుగుతుంది.